అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వలా తక్రబుజ్ జినా ఇన్నహు కాన ఫాహిషతన్ వసాఅ సబీలా. సదకల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఈరోజు మీ ముందు కుటుంబ వ్యవస్థకు సంబంధించి కొన్ని విషయాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, అన్ని ధర్మాలలో కూడా, మరీ ముఖ్యంగా మన పవిత్ర భారతదేశంలో కుటుంబ వ్యవస్థను కాపాడేదానికోసము, రక్షించేదానికోసము ఎన్నో చట్టాలు, కట్టుబాట్లు, నీతి నియమాలు, సాంప్రదాయాలు పెట్టడం జరిగింది. కానీ కాలానుగుణంగా అవి అన్నీ అంతమైపోతున్నాయా? ఆ కట్టుబాట్లన్నీ తెగిపోతున్నాయా? సమాజం చెడిపోతుందా అనే అనుమానము కలుగుతూ ఉంది. దీనికి ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, ఈ మధ్యనే ఒక హైకోర్టులో ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు ఏమిటి అంటే, ఒక సైనికుడు దేశ రక్షణలో భాగంగా దేశ సరిహద్దులను కాపాడుతూ అక్కడ తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాడు. కానీ అతని భార్య మాత్రము ఇక్కడ అక్రమ సంబంధము పెట్టుకొని వేరే పరపురుషులతో సయ్యాటాలు చేస్తూ, శృంగారాలు చేస్తూ, వ్యభిచారం చేస్తూ విచ్చలవిడి జీవితం గడుపుతూ ఉంది. మరి ఈ విషయం తెలిసిన భర్త అంత సులభంగా విడాకులు ఇచ్చేదానికి అవకాశం లేదు కాబట్టి ఏదైనా బలమైన సాక్ష్యం ఉంటే ఈమెతో తెగతెంపులు చేసుకోవచ్చు, విడాకులు తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో సాక్ష్యం కోసము ఈమె ఒక హోటల్, ఒక లాడ్జింగ్కు పరపురుషులతో వెళ్ళి పోవడము రావడము ఈ సీసీ కెమెరాలు సాక్ష్యాలుగా పెట్టడం జరిగింది. మరి ఈ సాక్ష్యాలు చూసిన తర్వాత కూడా ఉన్నత న్యాయస్థానం ఏం చెప్పింది అంటే, స్త్రీకి స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది, పరపురుషులతో తిరగవచ్చు, అభ్యంతరం లేదు అని కోర్టు తీర్పునివ్వడం జరిగింది. కానీ సోదర మహాశయులారా, ధర్మశాస్త్రాలు ఏమి చెప్తూ ఉన్నాయి అంటే, భార్య ఎటువంటి పరిస్థితిలో కూడా భర్తకు తనపై అనుమానం రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా భర్త కూడా ఎటువంటి అశ్లీల కార్యక్రమాలకు పాల్పడకుండా, వ్యభిచారానికి, చెడుకు పాల్పడకుండా, తనపై భార్యకు అనుమానం రాకుండా చూసుకోవాలి. ఒకసారి మనసులో అనుమానం వచ్చిందంటే ఆ కుటుంబము చిన్నాభిన్నమయ్యేదానికి అవకాశం ఉంది, నాశనమయ్యేదానికి అవకాశం ఉంది. అందుకోసమే ధర్మశాస్త్రాల్లో ఏం చెప్పడం జరిగిందంటే, ఇంటిలోకి వెళ్ళేదానికోసము కూడా ఇంటి వారి యొక్క అనుమతి తీసుకోవాలని ఉంది. 3 సార్లు సలాం చేయాలి, వాళ్ళు జవాబు చెప్పి లోపలికి ఆహ్వానిస్తే వెళ్ళాలి, లేకపోతే వాపసు వెళ్ళిపోవాలి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా పరపురుషులు ఇతర ఇళ్లల్లో తొంగి చూడకూడదు. ఒకవేళ ఆ విధంగా తొంగి చూసినట్లయితే మీరు ఒక బాణం తీసుకొని అతని కళ్ళను పొడవండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. మరి తన సొంత గృహంలో, తన ఇంటిలోనే ప్రశాంతంగా ఒక వ్యక్తి జీవితం గడపలేకపోతే మరి బజారులో బయట అతను ఏ విధంగా ప్రశాంతమైన జీవితం గడిపేదానికి అవకాశం? వ్యక్తి యొక్క గృహస్థ జీవితం ఏదైతే ఉందో అది ప్రశాంతంగా ఉన్నప్పుడే మనుగడ సాగించగలదు. లేకపోతే అక్కడ శైతాను వచ్చి అపోహలు కల్పించినట్లయితే ఆ సంసారము బజారు పాలయ్యేదానికి అవకాశం ఉంది. మరి మన సమాజంలో చూసినట్లయితే ఈ ఉన్నత న్యాయస్థానాల తీర్పులు ఏ విధంగా ఉన్నాయి అంటే, బలవంతం చేయకుండా ఏ స్త్రీ అయినా, ఏ పురుషుడైనా, ఏ భార్య అయినా, ఏ భర్త అయినా ఎవరితో వ్యభిచరించినా కానీ తప్పు లేదు అనే విధంగా చాలా తీర్పులు ఈనాటికే వచ్చాయి. నేను ఒకప్పుడు అనుకునేవాడిని, ఈ సినిమా రంగం ఏదైతే ఉందో, చలనచిత్ర రంగం ఏదైతే ఉందో, రాజకీయ రంగం ఏదైతే ఉందో, ఈ రెండు రంగాలు మాత్రమే భ్రష్టు పట్టాయి అనుకున్నాను నేను. కానీ ఈరోజు చూస్తే న్యాయస్థాన రంగం ఏదైతే ఉందో తీర్పులు ఇచ్చేవారు కూడా భ్రష్టు పట్టిపోయినట్లు మనకు అర్థమవుతూ ఉంది. మరి సోదర మహాశయులారా, ఒక భర్త భార్య కోసము, దేశ రక్షణ కోసము మంచు కొండల్లో, అడవుల్లో, కీకారణ్యంలో కష్టపడి భార్య బిడ్డల్ని పోషిస్తే, తల్లిదండ్రుల్ని పోషిస్తే, ఇక్కడ అతని ఉద్దేశానికి వ్యతిరేకంగా ఇక్కడ వీళ్ళు విచ్చలవిడి జీవితం గడిపితే దానికి ఒక అర్థం అనేది ఉందా? ఈరోజు భార్యను ప్రజలు ఎందుకు ప్రేమించడం లేదు, తల్లిదండ్రుల్ని ఎందుకు గౌరవించడం లేదంటే వారి ఇటువంటి చర్యల కారణంగానే ఏ ఒక సోదరుడు తన చెల్లి రక్షణ కోసం రావడం లేదు, ఒక భర్త భార్య రక్షణ కోసం రావడం లేదు, తల్లిదండ్రులు పిల్లల రక్షణ కోసం రావడం లేదు, అదేవిధంగా తల్లిదండ్రుల పోషణ కోసం సంతానం రావడం లేదు. దీనికి కారణం ఏమిటంటే తమ బాధ్యతల నుంచి ప్రతి ఒక్కరు కూడా తప్పించుకొని విచ్చలవిడి జీవితం గడిపేదానికి, తన మనోకాంక్షల ప్రకారం జీవితం గడిపేదానికి సిద్ధమవుతున్నాడు. కాబట్టి సమాజంలో ఇటువంటి చెడులు ప్రబలినప్పుడు ఎక్కడైతే సారాయి, వ్యభిచారం సర్వసాధారణమవుతాయో ఆ జాతి అతి త్వరలో కనుచూపు మేరలో నాశనం అవుతాయి అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, ఈ విధంగా కుటుంబానికి సంబంధించి, నైతిక విలువలకు సంబంధించి ఎన్నో విషయాలు ఉన్నాయి. అన్ని విషయాలు ఒకే సందర్భంలో మనం చెప్పుకునేదానికి అవకాశం లేదు. మరి మన భారతీయ సమాజం కుటుంబ వ్యవస్థకు పెద్దపీట వేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతాయుతంగా తన శీలాన్ని కాపాడుకుంటూ, తన జీవితాన్ని భద్రంగా కాపాడుకుంటూ సక్రమమైన మార్గంలో మనం జీవితం గడిపినట్లయితే మనము ఇహపర లోకాల్లో సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, అదేవిధంగా దైవ చిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు కూడా వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.